ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా కంది గ్రామంలోని మండల పరిషత్ బాలికల ప్రాథమిక పాఠశాలలో సామూహిక అక్షరాభ్యత కార్యక్రమంలో పాల్గొని 14 మంది చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. అనంతరం కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్స్, స్కూల్ యూనిఫార్మ్స్ పంపిణీ చేశారు.
యొక్క అదృష్టం, మన పాఠశాల యొక్క అదృష్టం.
ఏం రాస్తున్నారు? ఇది చదువుతావా?
ఓకే, అందరు చప్పట్లు. ఒక్కొక్క విద్యార్థి యొక్క చిన్నారి చేతులచే మేడం గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు
ఫస్టా? అలా రాద్దామా?
ఒకసారి చప్పట్లు, గట్టిగా చప్పట్లు అందరూ కూడా. మేడం గారి కరకమలములచే చిన్నారి చేతులకు అక్షరాలు దిద్దించడం కంది విద్యార్థుల యొక్క అదృష్టంగా భావిస్తూ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది పాఠశాల.
Dhanush Raj. Tanush Raj. Okay, all the best.
ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా చప్పట్లతోటి ఆ విద్యార్థిని అభినందిద్దాం.
Anganwadi गए थे? अच्छा, वेरी गुड। ఏం పేరు నాన్న? సకీనా. अच्छा पढ़ना, ठीक है। పుస్తకాలు కూడా పిల్లలందరికీ కూడా అందించడం జరిగింది. అండ్ ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ కూడా మనము అన్ని పాఠశాలల్లో కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా తప్పకుండా మన ప్రభుత్వ పాఠశాలకి పంపించాలి. మీరందరూ చూస్తున్నారు, యాక్టింగ్ హెడ్ మాస్టర్ ఉన్నారు, ఉపాధ్యాయురాలు ఉన్నారు. ఇంకా కూడా ఇక్కడ స్ట్రెంగ్త్ పెరిగితే ఇంకొక ఉపాధ్యాయురాలు కూడా మనం ఇచ్చి సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారో మీకు మీ మీదనే అధిక భారం. ఒక్కొక్క ప్రైవేట్ పాఠశాల 20,000, 30,000, 40,000 వరకు కూడా పిల్లలు ఫీజులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ప్లస్ దూరం బస్సులో ప్రయాణించి పిల్లలకు ఎక్కువ అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మన పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అవన్నీ ఎగ్జామ్స్ క్వాలిఫై అయ్యే మంచి చదువు చెప్పే టీచర్స్ ఉంటారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయాలి. సో మీరు ఇంకా కూడా స్ట్రెంగ్త్ తెచ్చే.
కూడా మనం చేయాలి. సో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సహకారాన్ని అందించినటువంటి గౌరవనీయులు తహసీల్దార్ సార్ గారిని సన్మానిస్తూ కలెక్టర్ గారి చేతుల మీద, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. ఒకసారి చప్పట్లతో. నిజంగా మేడం గారి అరుదైన గౌరవం ఇది, అద్భుతం మేడం. అదేవిధంగా నోట్బుక్స్ పంపిణీ గారి చేతుల మీదుగా విద్యార్థులు అందుకుంటున్న సందర్భంలో ఒకసారి మనం చప్పట్లతో విద్యార్థులను ఆశీర్వదిద్దాం. నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం. ధన్యవాదాలు మేడం. ఉండాలి ప్లీజ్. చప్పట్లు గట్టిగా.
సో ఇక్కడ జరిగే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పనులు అంటే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అంటే water supply, toilet repairs, class room repairs, electrification, lights, fans అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ నిర్వహించడం జరిగింది. అండ్ వారికి ఈ పనులన్నీ అప్పగించి వారి ద్వారా ప్రభుత్వ పాఠశాల పనులు నాణ్యతతో చేసే విధంగా కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన ఎంపీపీఎస్ కంది స్కూల్లో కూడా వాటర్ సప్లై చేయించాము, టాయిలెట్ రిపేర్స్ చేయించాము. ఇంకా కూడా హెడ్ మాస్టర్ గారు ఇక్కడ రెండు రూమ్స్ డైలాపిడేటెడ్ ఉన్నాయి, అవి కూడా చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మన ఇంజనీర్స్ ఎస్టిమేట్ ఒకసారి వేసి నాకు సబ్మిట్ చేయాలి. అండ్ అమ్మ ఆదర్శ పాఠశాల committee not only repair works, వారికి ఇంకా పెద్ద బాధ్యతలు అప్పగించడం జరిగింది. సో మొత్తం పాఠశాల నిర్వహణ అంటే శానిటేషన్ బాగుంటుందా లేదా, మిడ్ డే మీల్ స్కీమ్ కింద మంచి భోజనం పిల్లలకు అందుతుందా లేదా, శానిటేషన్ ప్రాపర్ గా మెయింటైన్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా. అండ్ అటెండెన్స్, ఎవరైతే మన పరిధిలో ఉన్న చిన్నపిల్లలు ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించడం, ఎవరైనా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తుంటే వారికి కూడా మోటివేట్ చేసి జాయిన్ చేయించడం, అండ్ ఎవరైతే ఆల్రెడీ పిల్లలు ఉన్నారో స్కూల్లో వారిని రెగ్యులర్ గా పంపించడం. సో కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లల్ని జాయిన్ చేయిస్తారు కానీ రెగ్యులర్ గా పంపించరు. కొంతమంది వ్యవసాయం పనులకు, ఇతర పనులకు పిల్లల్ని బయటికి స్కూల్ నుంచి యాబ్సెంట్ చేయించడం, లేదంటే ఫెస్టివల్స్ కానీ జాతరలు ఏమన్నా ఉంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టించడం. సో వీటి వల్ల పిల్లల యొక్క చదువు చాలా దెబ్బతింటుంది. పిల్లలు బాగా చదువుకోవాలి అంటే రెగ్యులర్ గా స్కూల్ కి పంపించాలి, వాళ్ళ అటెండెన్స్ 100కు 100% ఉండాలి, హాలిడేస్ ఉంటేనే లీవ్ తీసుకోవాలి, లేదంటే ప్రతిరోజు కూడా టైంకి అంటే 9 అంటే 9కి మార్నింగ్ కరెక్ట్ గా పిల్లల్ని స్కూల్ కి పంపించాలి. అలా పంపించకపోతే మాత్రం వారి చదువు దెబ్బతింటుంది.
కాబట్టి ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మీ పిల్లలందరినీ కూడా రెగ్యులర్ గా పంపించాలి. అండ్ అట్లా చేస్తేనే వారికి చదువు అనేది ఎక్కువ అర్థమవుతుంది, క్లాస్ లో పాఠాలు త్వరగా అర్థమవుతుంది. మీరు ఎక్కువ రోజులు ఇంట్లో కూర్చోబెట్టిన వేరే రీజన్స్ వల్ల ఇంట్లో కూర్చోబెడితే మాత్రం వారికి తర్వాత స్కూల్లో అటెండ్ అయితే ఇవి సరిగా అర్థం కావు. కాబట్టి అందరూ కూడా రెగ్యులర్ గా 100% అటెండెన్స్ ఉండే విధంగా మీ పిల్లల్ని స్కూల్ కి పంపించాల్సి ఉంటుంది. సో ఈసారి మనము మహిళా సంఘాల ద్వారా యూనిఫామ్స్ అన్ని కూడా కుట్టించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలను ఇంప్రూవ్ చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. ముఖ్యంగా మన హెడ్ మాస్టర్ గారు సత్పూర్ణ గారు చాలా ఎఫర్ట్స్ పెట్టి కూడా పాఠశాలను ఇంప్రూవ్ చేయడం జరిగింది. సో వారికి నా అభినందనలు. ఎందుకంటే ఒక హెడ్ మాస్టర్ తలుచుకుంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాల యొక్క నిర్వహణ, ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడం కానీ ఇతర అన్ని అంశాలు కూడా ఇంప్రూవ్ అవుతాయి. సో అదే ఈ పాఠశాలలో కనిపిస్తుంది. సో ఈ పాఠశాలకు ఇంప్రూవ్మెంట్ కి కారకులైన దాతలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనము వారిని సత్కరించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అమ్మలకు మరియు మహిళలకు ఇంకా బలోపేతం చేద్దామనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని కమిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రభుత్వ పాఠశాల నిర్వహణ అంతా కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ ఉన్నారు.